హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు నేను షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఎటువంటి డౌట్ లేకుండా హ్యాపీగా తినే విధంగా కొర్రలతో పాయసం ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు, హ్యాపీగా తినొచ్చు. ఈ కొర్రల పాయసానికి ముందుగా ఒక గ్లాసు కొర్రలు తీసుకున్నాను. అలాగే వేరొక గిన్నెలో 2 స్పూన్స్ సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇక్కడ ఈ రెండింటిని ఒకసారి వాష్ చేసుకోవాలి. వాష్ చేసేసి మళ్ళీ వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు వీటిని నానబెట్టుకుందాం. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దానిలో మనం ముందుగా నానబెట్టుకున్న కొర్రలను తీసుకోవాలి. ఈ కొర్రలకి ఒక గ్లాస్ కొర్రలకి 1.5 గ్లాస్ వాటర్, ఒక గ్లాసు పాలు తీసుకున్నాను నేను ఇక్కడ. తీసుకొని ఈ కుక్కర్ మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చే వరకు ఈ కొర్రల్ని ఉడికించుకోవాలి. ఇలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ పక్కన పెట్టేసి వేరొక బౌల్ తీసుకొని దానిలో కొన్ని పాలు, కొన్ని నీళ్ళు, ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ పాలన్నీ మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం మనం ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇలా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న కొర్రల్ని దీంట్లో వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కొర్రల పాయసం. మన నార్మల్ పాయసానికి ఏ మాత్రం తీసిపోదు. ఇలా బాగా ఈ కొర్రల్ని ఈ పాలల్లో బాగా కలుపుకోవాలి. ఇలా కన్సిస్టెన్సీ కొంచెం ఈ విధంగా లూజ్గా ఉన్నప్పుడే దీనిలో బెల్లం వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. బెల్లం వేసిన తర్వాత కదపకుండా ఉంచాలి దీన్ని. ఈ విధంగా మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈలోపు మనం జీడిపప్పులు వేయించుకుందాం. ఒక స్పూన్ నెయ్యి తీసుకొని దానిలో కొన్ని జీడిపప్పు పలుకులు వేసి వేయించుకోవాలి. ఇలా వేగిన జీడిపప్పుల్ని పాయసంలో వేసుకోవాలి. అలాగే 2-3 యాలకులు తీసుకొని వాటిని కూడా దంచి పాయసంలో వేసుకుందాం.
అన్నీ వేసిన తర్వాత ఇక్కడ కొంచెం చిటికెడంతా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు టేస్ట్ బాగా తెలుస్తుంది, స్వీట్ అనేది బాగా అడ్జస్ట్ అవుతుంది. కొంచెం సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసుకుంటే కొర్రల పాయసం రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. మన నార్మల్ పాయసం లాగానే అదే ఫ్లేవర్తో ఉంటుంది. ఇలా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే దీన్ని దించేసుకోండి. ఇది చిన్నపిల్లలు కూడా చాలా బలం ఉండి ఈ విధంగా చేసి పెట్టండి. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.